హలో అండి, welcome to Saritha vlogs. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. గుడికి వెళ్దామని ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరుతున్నాము. అమ్మని కూడా రమ్మన్నాను. గంగమ్మ గుడికి వెళ్తున్నామ్మా, నువ్వు కూడా వచ్చేయి ఆరుకంతా అని చెప్పాను. ఇంకా అమ్మ కూడా వచ్చింది. ఇంకా అందరము బండిలో పోలేం కదా, నేను లెస్తా అమ్మ కలిసి ఆటో బుక్ చేసుకున్నాము. డింపులు మా వారు వచ్చి బండిలో వచ్చేస్తున్నారు. ఇంకా గుడికైతే మేమైతే వచ్చేసాము. మా వారు రాలేదని వెయిట్ చేస్తున్నామండి. ఈ గుడి అయితే చాలా ఫేమస్ అండి. ఈ గంగమ్మ గుడి చాలా పవర్ఫుల్ గుడి. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం ఇది. మేమైతే కుదిరినప్పుడల్లా వెళ్తుంటాము. ఫ్రైడే రోజన్నా మంగళవారం రోజన్నా వెళ్తుంటాము. ఈ గుడికి ఎప్పుడొచ్చినా ఫుల్ రష్గానే ఉంటుందండి. అంత పవర్ఫుల్. మేమైతే ఇంకా వచ్చేసాము. మా వారు కూడా వచ్చేసారు. ఇంక గుళ్ళోకి వెళ్ళిపోయి ఇంకా మేమైతే కొడి స్తంభం దగ్గర ఫస్ట్ టెంకాయ కొట్టుకుంటున్నాము. అమ్మ అయితే కొడతా ఉంది, మేము కొట్టకూడదు కాబట్టి కర్పూరం వెలిగించి దండం పెట్టుకున్నాము. అమ్మ అయితే ఇంకా టెంకాయ కొట్టాలని ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అమ్మ దే పూలు ఇవన్నీ తెచ్చి పెడతా ఉంది. ఇంకా అమ్మ టెంకాయ కొట్టేసింది. ఇంకా దండం పెట్టుకొని దర్శనానికి అయితే బయలుదేరాము. క్యూలో అయితే జనాలు ఉన్నారు, కానీ మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. ఒక అరగంటలో అయిపోయిందండి మా దర్శనం అయితే. దర్శనం అయితే బాగా జరిగింది. ఈ గుడిని కొంచెం డెవలప్ చేస్తున్నారు. ముందు వచ్చినప్పుడు గర్భగుడి వరకే ఉనింది ముందు జాతర టయానికంతా. ఇప్పుడు బాగా కడుతున్నారండి పెద్దదిగా. ఇంకా దర్శనం చేసుకొని బయట వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారిని అట్లే చూస్తూ ఉండిపోదామా అనిపించింది. ఇంకా బయట వచ్చి నాగాలమ్మ దగ్గర దండం పెట్టుకున్నాము. ఇంకా బయట వచ్చేసామండి. బయట వచ్చి కొంతసేపు కూర్చొని లేచి బయలుదేరదామని బయటే కొంతసేపు కూర్చున్నాము గుడి ముందరే. ఇంకా బయలుదేరి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. అమ్మ అయితే మా వీధికి వచ్చేసాక మమ్మల్ని దింపి పానీపూరి ఇచ్చింది. పిల్లల్ని అమ్మని ఎక్కించి పంపించేశాను. నేను మా వారు బండిలో వెళ్తే మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసి నువ్వు దిగేసేయి బయట ఉన్నాము అని అనింది. ఇంకా నన్ను కూడా దింపేశారు. మా వారైతే తినలేదు. ఇంకా నేను మా అమ్మ పిల్లలు తిన్నాము. పెరుగు పూరి తీసుకొని తిన్నామండి. చాలా బాగుంది. ఈరోజు వ్లాగ్ ఇంతే అండి. మీకు నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.